రాముడిని నమ్మితే కష్టాలు ఉన్నాయి అని చెప్పి రాముడికి దండం కూడా పెట్టిన వాళ్ళని నేను చూసాను. నిజమేనా ఇది? అంటే భగవంతుడిని నమ్మితేనే ఎక్కువ కష్టాలు వస్తాయా?
సేమ్ ఇలాంటి ఒక ఇన్సిడెంట్ నా లైఫ్లో ఒక అతని విషయంలో జరిగింది. నేను అతనికి కలిసి రామాలయానికి వెళ్తున్నాం. ఆయన లోపల రమ్మంటే రాడు. అమ్మో రాముడు కష్టాలు ఇస్తాడు అన్నాడు. నేనన్నా భలే ఉన్నారండి, రాముడు ఎక్కడ కష్టాలు ఇవ్వడు, ఆయన అంటే ఆయన లైఫ్ మొత్తం కష్టమే కదా అన్నాడు. అంటే మీకు పూర్తి పిక్చర్ తెలియదు, ఆయన ఈ భూమి మీద నడయాడింది 12,000 సంవత్సరాలు. కొంతమంది 11,000 అంటారు, కొంతమంది 12,000 అంటారు, అన్ని వేల సంవత్సరాలు. అయితే అన్ని వేల సంవత్సరాల్లో కూడా ఆయన అరణ్యవాసం చేసింది ఎన్ని సంవత్సరాలు అసలు లెక్క కట్టండి. ఆయన ఉన్నంతకాలము రాజ్యం ఎంత అద్భుతంగా ఉంది, రామరాజ్యము అంటాం. ఎక్కడా కూడా కొడుకుకి తలకొరువు పెట్టిన తండ్రి లేడు. అంటే చిన్నవాళ్ళు ఎక్కడ మరణించలే, ఎక్కడ కూడా దుర్భిక్షం లేదు, అబద్ధం ఆడాల్సిన పరిస్థితి లేదు, అందరూ హాయిగా ఉన్నారు ఆయన రాజ్యంలో. రాముడు అంటే ఎవరు? డైరెక్ట్గా మీరు రాముడిని కనుక అమ్మో రాముడు కష్టాలు ఇస్తారంటే దీని అర్థం ఏంటంటే విష్ణుమూర్తి డైరెక్ట్ కష్టాలు ఇస్తున్నారు అన్నట్టు ఒప్పుకున్నట్టే మీరు. విష్ణు అవతారం కదా రాముడు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి అవతారమే కదా.
అవునవును.
మరి వెంకటేశ్వర స్వామికి కూడా మీరు మొక్కకూడదుగా.
మళ్ళీ ఆయనేమో సిరులు కురిపిస్తారంటారు.
మరి మరి లక్ష్మీదేవి మీరు అలా అనుకుంటే అసలు లక్ష్మీదేవి మీ దగ్గరికే రాదు. ఎందుకంటే విష్ణువు యొక్క శక్తి లక్ష్మి, అవునా కదా? కాబట్టి అది పూర్తి రాంగ్ కాన్సెప్ట్.
అంటే చూసే కోణం మార్చుకోవాలి.
మీరు అదే ఇదే అని ఒక విషయం నమ్మాలి ఫస్ట్. విష్ణువే రాముడి రూపంలో ఉన్నాడు, విష్ణువే వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నారు. మరి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఏ భావంతో చూస్తున్నారు? రాముడు కూడా అదే భావంతో చూడాలి. జస్ట్ అక్కడ అవతారం మారింది అంతే.
అలాగే కొంతమంది అసలు ఇవన్నీ ఎందుకు ఎంతలా ఆలోచిస్తారో నాకు ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు వెంకటేశ్వర స్వామిని కనుక పూజిస్తే సకల సిరులు వస్తాయి, సుఖంగా ఉంటారు, వాళ్ళు ఎప్పుడు బంగారము అంటే ఆయనను పూజించే వాళ్ళందరూ బంగారము వజ్రాలు ఇవన్నీ పెట్టుకుని ఎప్పుడు ఆనందంగా ఉంటారు. అదే శివుణ్ణి పూజించే వాళ్ళు ఏం లేకుండా అలానే ఉంటారు, వాళ్ళకి ఏం ఎదుగు బదుగు ఉండదంటారు. ఎందుకు వస్తాయి, ఇవి ఎక్కడి నుంచి వస్తాయి అర్థం కాదు. ఇది అసలు దీని గురించి మీరు ఏమంటారు?
అదేం లేదు, అది పూర్తిగా రాంగమ్మా. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని పూజించే పేదవాడు లేడా చెప్పండి? నేను చూపిస్తా. వెంకటేశ్వర స్వామిని పూజించే పేదవాడిని చూపిస్తాను, శివుణ్ణి పూజించేటువంటి కోటీశ్వరుని చూపిస్తాను. ఇక్కడ అది కాదు అసలు మ్యాటర్, అంతా ఒకే పరమాత్మ.
అంటే ఆయన బూడిద అంటే దీని వెనక వాళ్ళు తీసుకునే సిద్ధాంతాలు ఏముంటాయో?
చెప్తాను. ఇక్కడ ఏంటంటే శివారాధన చేయడం వల్ల ఏమొస్తుంది అంటే ఫస్ట్ మీకు ప్రాబ్లం రాదు. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మీకు రోజుకి నెలకి ఒక 4 లక్షల ఆదాయంతో పాటు ఒక 3.5 లక్షలు ఖర్చు కావాలా, లేకపోతే 1,00,000 రూపాయల ఆదాయంతో ఓన్లీ 20,000 ఖర్చే కావాలా?
₹1,00,000 ఆదాయంతో 20,000 ఖర్చు ప్రశాంతంగా ఉంటాం.
ఎందుకు 80,000 మిగులుతుంది అక్కడ. కానీ అక్కడ 4 లక్షలు ఖర్చు ఆదాయం ఉండి 3,80,000 ఖర్చు ఉంది. పరిస్థితి ఏంటి? పేరుకు మాత్రం ఇంత సంపాదిస్తున్నా అన్నట్టు ఉంటుంది. శివుడు ఆరాధనలో ఉండే ఇదేంటంటే ఫస్ట్ మీకు ఏ సమయానికి ఏది కావాలో ఆటోమేటిక్గా వచ్చేలా చేస్తాడమ్మా శివుడు.
మీరు అనొచ్చు ఏమిటండి దేని మీద విరక్తి అలా ఉంటారంటే, అంటే ఎండింగ్ మనిషి యొక్క ఇదేంటంటే తత్వం ఏంటంటే దేని మీద నేను వ్యామోహం ఉండకూడదు, ఆ తత్వాన్ని మీరు పూజిస్తున్నారు కదా, నిరాడంబరంగా ఉండేటువంటి తత్వం మీకు వస్తుంది. అలా అని ప్రాబ్లమ్స్ వస్తాయని కాదు, అంటే దేని మీద ఓ ఇబ్బంది ఓ ఏదో అయిపోతుంది అనేటువంటి భయం పోతుందమ్మా. ఫస్ట్ నిరాడంబరంగా అలాగ ప్రశాంతంగా అలా ఉంటారన్నమాట. ఓకే, ఆ తత్వం మీకు శివుణ్ణి పరిపూర్ణంగా పూజ చేస్తే ఏదో నామాలు పెట్టేసుకొని పెట్టుకోవద్దని కాదు నా ఉద్దేశం, హడావిడి చేసేవాడికి కాదు. నిజంగా ఎవరైతే పూజిస్తారో వాడి కష్టం వస్తుంది అనగానే శివుడే చూసుకుంటాడు, ప్రాబ్లం వస్తుంది అనగానే శివుడే చూసుకుంటాడు. 10 లక్షల శాలరీ ఇవ్వాలని రూల్ లేదు, మీకు 1,00,000 శాలరీ ఇచ్చినా అందులో రూపాయి కూడా వేస్ట్ అవ్వకుండా శివుడు చూసుకుంటాడు, ఇస్తాడు.
ప్రశాంతమైన జీవితం ఇస్తారు.
మరి వెంకటేశ్వర స్వామిని చేసుకుంటే ప్రశాంతమైన జీవితం కూడా అంటే ఇస్తాడు. ఎట్లా ఉంటుందంటే అలంకార ప్రియుడు కదా, ఆ తత్వం మనకు వస్తుంది కొంత. అంటే మనకు కూడా ఒక 4 ఉంగరాలు పెట్టుకోవాలి, 4 నగలు వేసుకోవాలి, మంచి పట్టు ఇది వేసుకోవాలి, ఆ తత్వం కనెక్ట్ అవుతుంది.
తెలియకుండా మనకు అనిపిస్తూ ఉంటుంది.
అది ఆలయంలోనే కనెక్ట్ అవుతుంది. ఆలయ ప్రాంగణం కూడా చూడండి, శివాలయం ప్రాంగణాలు వేరే ఉంటాయి, వెంకటేశ్వర స్వామి ప్రాంగణాలు వేరే ఉంటాయి.
అవును.
అంటే ఆ తత్వము అక్కడ అలాగా అది ఫామ్ అవుతూ ఉంటుంది. అంత మాత్రం చేత శివుని పూజిస్తే ఎప్పుడూ కష్టాలు ఉండడం, విష్ణువుని పూజిస్తే ఎప్పుడూ అద్భుతంగా ఉండడం అని కాదు. అక్కడ ఒకే పరమాత్మ ఈ రూపాల్లో ఉన్నాడని మనం ఆ జ్ఞానం ఫస్ట్ మనకి రావాలి. అది
అయితే నిత్య పూజ అందరం కూడా చేస్తూ ఉంటాం.
యా
కొంతమంది వెళ్తారు, అలా ఏమంటారు దేవుడి దగ్గర రెండు పుష్పాలు వేస్తారు, దండం పెట్టుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మీరు అన్నట్టు పూర్తి క్రతువులన్నీ కూడా చక్కగా చేస్తారు.
అవును
అయితే షోడశోపచార పూజలన్నీ చేస్తారు.
అవును అవును
మామూలుగా ఇలా వెళ్ళి దండం పెట్టుకున్న వాడికి అంత ఫలితం రాదంటారా?
చెప్తానమ్మా. ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని గుర్తు చేసి మనం ముందుకెళ్దాం. ప్రాణప్రతిష్ఠ చేయాలమ్మా. ఫస్ట్ ఎప్పుడైనా సరే ప్రాణం పోయాలి. ఒక విగ్రహం పెట్టి చేస్తున్నారు అనుకోండి, ఫస్ట్ ప్రాణం మంత్రం ఉంటుంది, గాయత్రి మంత్రంలాగే సోహం ఉంటుంది, దానికి కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. ఆ మంత్రం చదువుతూ పువ్వు టచ్ చేస్తున్నాం, వాటర్ పోస్తున్నాం, ప్రాణం తీసుకొస్తారు ఫస్ట్ దానిలోకి. ఇంట్లో నిత్య పూజ చేసేవాళ్ళు ప్రాణం పోయాలి ఫస్ట్, అక్కడ ప్రాణం రావాలి, ఆవాహనం చేయాలి. దాని తర్వాత మీరు ఏ దేవతకి చేస్తున్నారో ఆ దేవతా ఆయుధాలతో సైతం, అష్టమాతృకలతో సైతం, అష్టదిక్పాలతో సహిత, అష్టభైరవ సహిత ఆవాహనం మీరు చేయాలి ఆ దేవతని. ఆవాహనం అయిన తర్వాత భక్తిగా పంచోపచార పూజ చేస్తారో, షోడశోపచార పూజ చేస్తారో, నైవేద్యం పెడతారో, భక్తిగా 1% కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా. అంటే ఎలా అంటే ఒక తల్లి బిడ్డని పెంచేటప్పుడు ఎలా పెంచుతుంటుంది, చాలా జాగ్రత్తగా వాడికి ఏం చేయాలని చూసుకుంటూ పెంచుతుంది. అంతేగాని వీడు నాకేమిస్తాడని చేయదు, అంత పిల్లవాడికి చేస్తున్నట్టుగా చేయాలి.
అవును.
అది సిస్టమ్. ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మహాకవి కాళిదాస్ గారు ఉన్నారు. ఆయన వెళ్ళి జస్ట్ వాళ్ళ భార్య ఒక మాట చెప్పింది, ఏమని, నువ్వు వెళ్ళు అమ్మవారిని వెళ్ళి అడుగు విద్యని ఇస్తుంది పో అన్నది. అతనికి అప్పటి వరకు ఏమీ తెలియదమ్మా, గొర్రెల కాపరి.
గొర్రెల కాపరి ఊ అంటే ఆరాధ ఏమీ రాదు, తల్లిదండ్రులు లేరు, చిన్నప్పుడే చనిపోయారు తల్లిదండ్రులు, కాళిదాసు వారి తల్లిదండ్రులు. ఒక కారణం చేత పెళ్ళి రాజు కూతుర్ని చేసుకుంటాడు ఒక అతను కపటం వల్ల. మరి ఆయన ఏం చేశాడు? ఆయన ఏ షోడశోపచార పూజ చేయలేదు, ఏ ధూపదీప నైవేద్యాలు పెట్టలేదు, ఏమీ చేయలేదు. వెళ్ళాడు బయట పురోహితుడు, ఆ టెంపుల్ యొక్క పురోహితుడు బయట కనబడ్డాడు. అయ్యా నేను అమ్మవారిని దర్శించుకోవాలి వెళ్తున్నా అంటే, ఇప్పుడు ఉండదు, బయటికి వెళ్తుంది అమ్మవారు, పొద్దున్న వస్తుంది అన్నాడు. ఓహో పొద్దున్న వస్తుంది, అయితే ఓ పని చేస్తాను, లోపలికి వెళ్ళాడు, తలుపులు వేసేసుకున్నాడు. పొద్దున్న అమ్మవారు వస్తే నాకు విద్య ఇస్తేనే తలుపులు తెరుస్తా అన్నాడు. నమ్మకం ఏంటి నమ్మకం? అమ్మవారు వెళ్ళింది అనేది పూర్తి నమ్మకం, వస్తుందని నమ్మకం. ఎలా అయితే పిల్లవాడు చిన్నప్పుడు డ్యూటీకి వెళ్ళాడు, నాన్నగారు మళ్ళీ సాయంత్రం వస్తారని ఎట్లయితే నమ్ముతాడో, వచ్చాక తలుపు కొడతాడుగా, అప్పుడు నాకు ఇవ్వాల్సిన బొమ్మ నేను అడుగుతానని, ఆ బొమ్మ తెస్తాను తలుపు తీస్తాను ఎలా అయితే అంటాడో పిల్లవాడు, అలాగే 100% నమ్మాడు కాళిదాస్. అక్కడ అమ్మవారు ఇక్కడ ఉంది, విగ్రహ రూపంలో ఉంది, అమ్మవారు మళ్ళీ వస్తుంది అని కూర్చున్నాడు. తలుపులు బిగించి కూర్చున్నాడు. కూర్చొని అమ్మవారికి తెలుసు, అమ్మవారికి ఆ మాత్రం ఆ తలుపులు అడ్డమా ఇట్లా ఇంకా లోపలికి చేయగలుగుతుంది. అమ్మవారికి తెలుసు. అమ్మవారు ఏమన్నది, ఎవడరా లోపల ఉన్నాడో తలుపులు పెట్టంటే, నేనే ఉన్నాను ఇక్కడ, నువ్వు విద్య ఇస్తే నేను తలుపు తీస్తా, లేకపోతే తీయనన్నది అన్నాడు. అనగానే కొంతసేపు లేదు తీయన్నది, లేదు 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 తప్పదన్నాడు. సరే అని చెప్పి ఇస్తానులే తలుపులు తీయన్నది. తీసిన తర్వాత అతన్ని చూసినప్పుడు ఒక మాట చెప్తుంది, నీకు 7 జన్మలు అజ్ఞానం ఉంది, 7 జన్మల వరకు నువ్వు ఇలాగ అజ్ఞానంలోనే పుట్టాల్సింది ఉంది, అంటే విద్య ఉండదు, నీకు ఏమీ రాదు. కానీ ఇప్పుడు నువ్వు నన్ను ఆశ్రయించావుగా, నీకు ఇప్పటికిప్పుడే 7 జన్మలు అయిపోయేలా చేస్తా, ఇప్పుడే మరణిస్తావు, ఇప్పుడే పుడతావు, మళ్ళీ నార్మల్ అయిపోతావు. 7 జన్మలు అప్పటికప్పుడు కంప్లీట్ చేసి అతనికి ఫస్ట్ కాళికా రూపంలో వచ్చిన అమ్మవారు శ్యామలా రూపంలో మారిపోయింది. మారిపోయి విద్యనిచ్చి అప్పటికప్పుడు మాణిక్య వీణా ముపలాలయంతి మదాలస మంజుల వాగ్విలాస అని చెప్పి, ఓ అసలు ఆయన ఏమీ రానటువంటి ఆ యొక్క గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఆ యొక్క కాళిదాస్కి అద్భుతమైనటువంటి ఇది ఇచ్చింది. మరి ఆయన ఏం చేశాడు అక్కడ? దీపం పెట్టాడా, ప్రాణప్రతిష్ఠ చేశాడా, లేకపోతే ఆవాహనం చేశాడా, పంచోపచార పూజ చేశాడా?
జస్ట్ నమ్మాడు
ఏ నమ్మకం, అమ్మవారు ఉంది నాకు ఆ నమ్మకం,
అంతే.
అవునా కదా? అట్లా.